ఒరే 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 విధవల్లారా, నన్ను చూసి నేర్చుకోరిరా, నన్ను చూసి జర్రా సోయి తెచ్చుకోర్రా. ఇప్పటికైనా నన్ను ఆదర్శంగా తీసుకుంటే మీ బతుకులు మారుతాయిరా అని వాయ్యా ఒక ఆడబిడ్డ రోడ్ల మీద చక్కర్లు కొడుతుంటే అబ్బో చిన్నగా లేదురా కథ. ఇక చూడు,
ఊరు పుట్టినప్పుడే ఉగాది పుట్టింది అంటారు, గట్టనే బుద్ధి పుట్టినప్పుడే గీ శల్య పుట్టినట్టుందిర్రా. గందుకే పుట్టడు బుద్ధులు కడుపులో పెట్టుకొని ఇక రోడ్డు ప్రమాదాలలో జనాలు ఆగమైతుర్రని రక్షణ కలిగించే హెల్మెట్ను మర్చిపోయి నిర్లక్ష్యం చేసి ఉచితార్థంగా రోడ్ల మీద పానాలు పోగొట్టుకుంటుర్రని ఇగో గీ శల్యే వరంగల్ హనుమకొండ రోడ్ల మీద ఇగో గిట్లా చీరకట్టు అవతారం ఎత్తి జనాలకు సోయి వస్తట్టు సాహసం చేసిందుల్లా చూడురే. ఇక గీ శల్యం చూసైనా యువత బుద్ధి తెచ్చుకోవాలా ఇప్పటికైనా అని ఇక అయ్యా అమ్మకు కడుపు కోత పెట్టొద్దని సోషల్ మీడియా సంగపోళ్ళు తెగ కామెంట్లు పెడుతుర్రుల్లా. మొత్తానికైతే హెల్మెట్తోని శల్య తిరుగుతుంటే రోడ్ల మీద నా సామిరంగా ఒక్కొక్కరు నోరెళ్ళ పెట్టి చూస్తున్నాడనుల్లా పబ్లిక్.